నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగేశ్వర స్వామి వారి పాదపద్మములకు నమస్కరిస్తూ మాకు ఇవ్వబడిన వాక్యము అంతిమ దైవ గ్రంథంలో వజ్రవాక్యాలు గ్రంథం నుంచి 83వ ఆయాత్. మీ వద్ద ఉన్నదంతా నశించిపోయేది, అల్లా వద్ద ఉండేది మాత్రమే మిగిలి ఉండేది. వివరము: మనుషులకు బుద్ధి వచ్చినప్పటి నుంచి ప్రపంచధనము సంపాదించుట ఎందే శ్రద్ధ కలిగి ఉందురు. అప్పటి నుంచి ధనము, బంగారం, వాహనములను, చరాస్తులను, ఇల్లు, భూములను, స్థిరాస్తులను సంపాదించుకొని తమ వద్ద ఇంత ధనం ఉంది, ఇన్ని స్థిరాస్తులు ఉన్నాయని అనుకొనుచుందురు. అవన్నీ లేకుండా పోయేవని వాక్యంలో చెప్పుచున్నారు చూడండి. మీ వద్ద ఉన్నదంతా నశించిపోయేదే, అల్లా వద్ద ఉండేది మాత్రమే మిగిలి ఉండేది. ఓర్పు వహించే వారికి మేము వారి సదాచరణలకు గాను ప్రతిఫలితమును తప్పక ఇస్తాము. మనిషి సంపాదించే స్థిరచరాస్తులు నశించిపోయేవని, అల్లా వద్ద ఉండేది మాత్రమే మిగిలి ఉండేదని వాక్యంలో చెప్పారు. నాస్తి అంటే లేదు అని, ఆస్తి అంటే ఉన్నట్లుగా కనిపించే భ్రమ మాత్రమేనని పెద్దలు చెప్పుచుందురు. వారి మాట ప్రకారం ఆస్తి ఉన్నా అది అప్పటికి కనిపిస్తూ ఉన్నా ఉన్నదని భ్రమ మాత్రమే. కొంతకాలానికి అదైనా పోతుంది, లేదా వాడైనా దాన్ని వదిలిపోతాడు. లేనివానికి ఎటూ పోయేది లేదు, వాడు పోయేది లేదు. అందువల్ల మీ వద్ద ఉన్నదంతా నశించిపోయేదని, అల్లా వద్ద ఉండేది చివరకు మీ వద్ద మిగిలి ఉంటుందని చెప్పుచు అల్లా వద్ద ఉండేదే మిగిలి ఉండేదని చెప్పారు. అల్లా వద్ద ఉండేది జ్ఞానధనము. జ్ఞానధనమును ఎవరూ లాక్కొనలేరు. మనం ఎవరికైనా ఇస్తే అంతా చేకూరుతూ ఉంటుంది. మనం ఎంత ఇచ్చినా వెలితిపడినది కాదు. జ్ఞానధనము మనిషి చనిపోయినప్పుడు వాడి వెంట పోనదిగా ఉంటుంది. జ్ఞానధనమును కొంత సంపాదించుకున్న వారు ప్రపంచధనం మీద ధ్యాసను వదిలి పూర్తి ధ్యాసను జ్ఞానధనం సంపాదించడం ఎందే కేంద్రీకరించరు. అందువల్ల జ్ఞానధనం తొందరగా సమకూరుతుంది. ప్రపంచధనము కర్మను బట్టి ఉంటుంది. ఎంత ఆశపడినా ఎంత కష్టపడినా సమకూరునను నమ్మకం లేదు. వాడి కర్మలో రాబడవలసి ఉంటే వస్తుంది. లేని కర్మ ఉంటే ఎంత ప్రయత్నం చేసినా రాదు. అదే జ్ఞానధనం విషయంలో ఎంత సదాచరణ కలిగి ఉంటే అంతగా చేకూరుతుందని వాక్యంలో చెప్పారు. ఈ అవకాశం కలిగించిన శ్రీ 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 స్వామివారికి నా నమస్కారములు.